హాయ్ గాయ్స్, టైం ఎంత అవుతుందో చూసారా? 5 o'clock. మన కర్నూలు ఆనంద్ కాంప్లెక్స్లో స్క్రీన్ 3లో బెనిఫిట్ షోకి వచ్చాను. షో చూసి సినిమా గుంటూరు కారం ఎలా ఉందో చెప్తాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో నాకు కూడా తెలియదు వీడియో. ఇప్పుడైతే నేను స్క్రీన్ 3లో బెనిఫిట్ షోకి వెళ్తున్నాను గుంటూరు కారం. Hey hello guys, welcome back to SS public talk. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చిన 4:30కి సినిమాకి అయితే వచ్చినాము. ఆల్రెడీ మీరు ఇంట్రడక్షన్లో చూసింటారు. మూవీ ఇప్పుడే చూసి వచ్చిన భయ. సినిమా మాత్రం కుర్చీని మడత పెట్టినట్టే సినిమాను కూడా త్రివిక్రమ్ మడత పెట్టినాడు. సినిమా మాత్రం ఫ్యాన్స్కి మాత్రం ఫుల్ మీల్స్, నార్మల్ పర్సన్కి మాత్రం సినిమా యావరేజ్. నార్మల్ పర్సన్స్ అయితే చూడలేరు. త్రివిక్రమ్ అయితే ఇంకో రాడ్ అయితే దింపినాడు మహేష్ బాబుకి. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫైర్ లో ఉన్నారు. సినిమా ఏం లేదు
బ్రో సినిమా మొత్తానికి కుర్చీ మడత పెట్టి సాంగ్ ఉంది కదా, వేసి కొడితే అట్లనే ఉంటది సాంగ్. కానీ సినిమా మొత్తానికి అయితే ఓవరాల్ గా యావరేజ్ అయితే ఉంది, ఫుల్ అయితే లేదు. కానీ బ్లాక్ బస్టర్ కాదు, సూపర్ హిట్ అయితే కాదు, కానీ యావరేజ్ గా సినిమా చూడొచ్చు. ఫ్యాన్స్ మాత్రం ఒకసారి అయితే చూస్తారు సినిమా, అంతే, అంత మించి అయితే ఏం లేదు.
అంతే.
కాకపోతే మదర్ సెంట్ అయితే ఫుల్, మదర్ సెంటిమెంట్ ఒకటి ఫుల్ గా ఉంది, బాగుంది, చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు.
ఆ కుర్చీ మడత పెడితే సాంగ్ మాత్రం మొత్తం మహేష్ బాబే కనపడతాడు. శ్రీలీలను డామినేట్ చేసినాడు.
కుర్చీ మడత పెట్టి సాంగ్ డాన్స్ చేసినాడు, డాన్స్ అయితే హైలైట్, ఎక్సలెంట్, సూపర్ ఉంది డాన్స్ అయితే.
ఇప్పటిదాకా మహేష్ బాబు ఏ సినిమాలో కూడా ఇంత డాన్స్ వేయలేదు, ఏ సినిమాలో కూడా ఇంత పర్ఫార్మెన్స్ వేయలేదు. కానీ మహేష్ బాబుని త్రివిక్రమ్ మాత్రం సరైన పద్ధతిలో వాడుకునిలేడు.
కుర్చీ మడత పెట్టినారు కదా, సినిమాను కూడా మడత పెట్టేసినారు అంతే ఓవరాల్ గా.
మొత్తానికి సినిమాలో అయితే ఏం లేదు, సినిమా యావరేజ్గా ఉంది.
మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఫైర్ అవుతున్నారు, బాగా హట్ అయినారు సినిమా కోసం. కూల్ గా సినిమా మాత్రం కూల్ గా చూడొచ్చు, సినిమా యావరేజ్ గా ఉంది, ఒకసారి అయితే చూడొచ్చు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ టోటల్ గా.
ఓన్లీ మదర్ అండ్ సన్ సెంటిమెంటే ఉంటుంది సినిమా మొత్తం, ఏముండదు. అసలు ఎమోషనల్ ఫైట్ ఉన్న చోట కూడా కామెడీ పెట్టింటాడు. అదేమన్నా కామెడీ ఫైటా? సినిమాలో ఏం లేదు భయ్య. సో చూడాలనుకునే వాళ్ళు చూడండి. మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసుకొని మాత్రం సినిమాకి రావద్దండి. ఈవినింగ్ హనుమాన్ రివ్యూ కూడా వస్తుంది మన ఛానల్లో. మన ఛానల్ ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. So keep watching the SS public talk.